కరుడుగట్టిన నేరగాడు శ్రీకాంత్ పెరోల్ అంశం చర్చ ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? ప్రభుత్వం ఆ నేరగాడికి సంబంధించినటువంటి ఈ పెరోల్ అంశం పైన ఏం చర్యలు తీసుకుంది, ఎవరి మీద చర్యలు తీసుకుంది అనే దాని మీద ఇప్పుడు మనం చర్చించవచ్చు. ఆంధ్రజ్యోతి ఈ ఇష్యూ మేమే బయటికి తెచ్చాం, మేమే బయటికి తెచ్చామని చెప్పి పెద్ద ఎత్తున జబ్బలు జరుచుకుంది. తీరా ఈ ఆంధ్రజ్యోతి ఇష్యూ బయటకు తెచ్చి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటించే ప్రక్రియ చేశారు. వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో విత్ డీటెయిల్స్ వంగలపూడి అనిత గారి ఒత్తిడి మేరకే పెరోల్ అనేది శ్రీకాంత్కి ఇవ్వడం జరిగింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్లస్ పాశం సునీల్ అనే ఆయన వీళ్ళ రెఫరెన్స్ తోటి వంగలపూడి అనిత గారికి హోంశాఖ జాయింట్ సెక్రటరీ వాళ్ళు వద్దంటున్నా, నెల్లూరు జైలు అధికారి వద్దంటున్నా, అది సూపరింటెండెంట్ వాళ్ళు వద్దంటున్నా కూడా వంగలపూడి అనిత గారే ఒత్తిడి మేరకు పెరోల్ బయటకు వచ్చారు అని చెప్పి శ్రీకాంత్ పెరోల్ ఇచ్చారని చెప్పి పెద్ద ఎత్తున వార్త బయటకు వచ్చింది. YSR Congress party official X పేజ్లో పోస్ట్ చేసింది. అక్కడి నుంచి అసలు ఈ శ్రీకాంత్ పెరోల్ అంశం ఎక్కడ పోయిందో తెలియట్లా. ఇతన్ని నెల్లూరు తీసుకుపోయి ఆ శ్రీకాంత్ని తీసుకుపోయి వైజాగ్లో వేశారు. తర్వాత ఈ అరుణాని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఏం చర్యలు తీసుకున్నారు? 2 కోట్లు డబ్బులు ఇచ్చాను లంచం అని చెప్పి అరుణ చెప్పింది ఈ పెరోల్ అంశం పైన. ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారుల దగ్గరకు 2 కోట్లు పోయినాయా, లేకపోతే వంగలపూడి అనిత గారి దగ్గర చేరినాయా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గర చేరినాయా, అసలు ఆ 2 కోట్లు ఎక్కడ పోయినాయి అనే దాని మీద ప్రభుత్వం విచారణ చేయాలి. ఆ విచారణ అనేది అసలు ఇంతవరకు ముందుకెళ్ళాలి. కానీ ప్రభుత్వం తీసుకున్న సంచలనమైన ట్విస్ట్ ఏంటంటే హోంశాఖ జాయింట్ సెక్రటరీ కిషోర్ కుమార్ అని ఎవరైతే ఉంటారో, ఆ పెరోల్ ఎవరైతే ఇవ్వద్దు శ్రీకాంత్ అని చెప్పినటువంటి వ్యక్తిని బదిలీ చేసి ఇంధన శాఖకు బదిలీ చేసింది. ఇదేంది ఇది? వద్దని చెప్పిన ఆయన బదిలీ చేస్తే అంటే ఎందుకు బదిలీ చేశారు? సరే, మీ ప్రభుత్వంలో మీ ఇష్టం కావచ్చు, కానీ దీనిపైన ఆంధ్రజ్యోతి క్వశ్చన్ చేయట్లా. మేము బయటికి తెచ్చాం, మేము బయటికి తెచ్చాం జబ్బలు జరుచుకున్నారే, రొమాంటిక్ వీడియోలు మసాలా ఐటమ్ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారే ఆ మహిళ. కొన్ని కొన్ని వీడియోలు అయితే బ్లర్ కూడా వేయకుండా ప్రచారం చేశారు. రొమాంటిక్ మసాలా వీడియోలు విపరీతంగా జనాల్లో తీసుకెళ్లారు. మరి ఇప్పుడు ఆ 2 కోట్ల అంశం ఏంది కథ? అసలు ఆ పెరోల్ ఇచ్చిన అంశం ఎవరు అసలు ముందుగా హోంశాఖ జాయింట్ సెక్రటరీ వద్దన్నా కూడా ఎవరి ద్వారా వచ్చింది, ఏం చర్యలు తీసుకుంది ప్రభుత్వం? వీటి మీద క్వశ్చన్ చేయకుండా ఆంధ్రజ్యోతి ఏం చేస్తుందంటే, గతంలో ఏమో లేడీ డాన్ సుపారీ ఇచ్చి ఒక అతన్ని చంపించారు, ఇదిగో సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యేతో ఏమో దగ్గర సంబంధం ఉంది, ఇదిగో ఆయన బదులు ఏమో కూడా ఇండిపెండెంట్గా నామినేషన్ వేసింది, ఏమో లేడీ డాన్ వైసీపీలో చక్రం తిప్పింది, అధికారులు ఏమో బాగా వాడుకున్నారు, ఇది ఫోన్ డేటా ఆధారంగా మొత్తం పోలీసు వారు తీస్తున్నారు. ఇది ఎవరికి కావాలి? ఆమె డేటాతో ఏం పని? విచారణ అనేది ఆమె చెప్పిన దాన్ని బట్టి ప్రభుత్వంలో పెరోల్ ఎందుకు వచ్చిందనే దాని మీద కదా ఇప్పుడు డిబేట్ జరగాల్సింది. పెరోలు ఎవరి ద్వారా వచ్చింది, ఎందుకు ఇచ్చారు? కరుడు కట్టిన నేరగాడికి హోంశాఖ వద్దంటున్నా కూడా ఎవరి ద్వారా బయటకు వచ్చాడు అనే దాని మీద చర్చ జరగాలి. లంచం ఎవరి దగ్గరికి వెళ్ళింది అనే దాని మీద చర్చ జరగాలి. ఆంధ్రజ్యోతి ఎందుకు ఇట్లాంటి వార్తలు రాస్తుంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పోసేది. ఇదే కానీ ఇష్యూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరుగుంటే నెల రోజులు పెట్టేవాళ్ళు డిబేట్లు. కరుడు కట్టిన తీవ్రవాదులకి, కరుడు కట్టిన నేరగాళ్ళకి అడ్డా ఇది, ఇటువంటి వాళ్ళకి ఆ పెరోల్ ఇచ్చేది ఇదేంది ఇది అని చెప్పి. ఇంత పెద్ద మేజర్ ఇష్యూని నెల్లూరు జైలు సూపరింటెండెంట్ వద్దంటున్నా కూడా పెరోల్ ఇచ్చారంటే దీనిపైన చర్చ అసలు జరగని ఇట్లా అసలు జరగాల్సిందే చర్చ దీనిపైన కదా, ఈ ఇష్యూ పైన కదా. గతంలో పోలీస్ అధికారులతో ఏమో సంబంధాలు ఉన్నాయి, గోవా వెళ్ళారు, ఫోన్ డేటా ఆధారంగా బయటికి తీస్తున్నాము, ఇదా? అది ఆమెను ఏదైనా చేయాలి విచారణ అంటే చేసుకోవచ్చు, కానీ ఈ పెరోల్ అంశం పైన ఎందుకు విచారణ జరగట్లేదు అనేది ఇక్కడ పాయింట్. ఇది దిమ్మ తిరిగే నాకైతే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ ఇంధన శాఖ ఆయన బదిలీ చేయటం వద్దన్న వ్యక్తిని ఇక్కడ వంగలపూడి అనిత గారు బయటకు వచ్చి కనీసం ప్రెస్ మీట్ పెట్టకపోవటం, ఈ మీడియా చూస్తే దాన్ని కబ్బుచ్చే ప్రయత్నాలు చేయటం, రొమాంటిక్ వీడియోలు వైరల్ చేయడం మాత్రం పెద్ద ఎత్తున బాగా వైరల్ చేశారు. ఎక్కడి నుంచి వచ్చినాయి అది కూడా డిబేట్ చేయండి. అసలు ఆ రొమాంటిక్ వీడియోలు బయట పెట్టింది ఎవడు, ఇది కూడా డిబేట్ చేయండి, ఇది కూడా బయట జనాలు చెప్పండి. దీనిపైన ప్రభుత్వం ఏ బాధ్యత వహించి ఏం చర్యలు తీసుకుందనేది కూడా జనాలు చెప్పండి. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అయితే ఒకటి చెప్పారు, నేను భవిష్యత్తులో ఎవరికి పెరోల్ అనేది ఇవ్వను, లేఖలు ఇవ్వను, సిఫార్సు ఐదు అని చెప్పారు. మరి ఏంటి పరిస్థితి ఇప్పుడు?